గుంటూరులో దొంగనోట్ల చెలామణి కలకలం రేపింది. నగరంలోని రత్నగిరి కాలనీలో ఓ అపార్ట్మెంట్లో నివాసముంటున్న గోపిరెడ్డి, జ్యోతి నకిలీ ఐదు వందల రూపాయల నోట్లు మారుస్తూ పోలీసులకు చిక్కారు. గురువారం రాత్రి పట్టాభిపురం ప్రధాన రహదారిలో తోపుడు బండి వద్దకు వెళ్లి వంద రూపాయలకు శనక్కాయలు కొనుగోలు చేసి ఐదు వందల నోటు చిరు వ్యాపారికి ఇచ్చారు. అయిన వారికి నాలుగు వందలు తిరిగి ఇచ్చారు. తర్వాత అక్కడే ఉన్న బెంగళూరు అయ్యంగారి బేకరీకి వెళ్లి కూల్ డ్రింక్ తీసుకుని మరో ఐదు వందల రూపాయల నోటు ఇచ్చారు. అక్కడ వ్యాపారి మిగతా నగదు ఇచ్చే క్రమంలో నోటు పల్చగా ఉండటం గమనించి అనుమానం వచ్చి కేకలు వేశారు. దీంతో గోపిరెడ్డి, జ్యోతి ఐదు వందల రూపాయల నోటు వెనక్కి తీసుకుని వంద రూపాయలు ఇచ్చి హడావుడిగా వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంతలో జనం గుమికూడి వారిద్దరిని ముందుకు కదలనివ్వకుండా నిలదీశారు. తన సోదరుడు రామరెడ్డి పోలీస్ డిపార్ట్మెంట్ అంటూ గోపిరెడ్డి బెదిరింపులకు దిగారు. సమాచారం అందుకున్న పట్టాభిపురం పోలీసులు ఇద్దరినీ విచారించారు. హైదరాబాద్లో కన్సల్టెన్సీ ఉందని మాయమాటలు చెప్పి నిందితులు తప్పించుకునేందుకు ప్రయత్నించారు. పోలీసులు గోపిరెడ్డిని అదుపులోకి తీసుకునే క్రమంలో వారి ద్విచక్ర వాహనం వద్ద ఉన్న బ్యాగ్ను ముఠాలోని మరో ఒకరు తీసుకుని పరారయ్యారు. గోపిరెడ్డి ఇంటికి వెళ్లి సోదాలు నిర్వహించిన పట్టాభిపురం పోలీసులు పొంతనలేని సమాధానాలు చెబుతుండటంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.